హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే రెసిపీ బ్రింజాల్ tawa fry. ఇవి పెద్ద వంకాయలతో చేసుకోవచ్చు, చిన్న వంకాయలతో చేసుకోవచ్చు. నేను మిడిల్ వంకాయలతో చేస్తున్నాను. వంకాయలన్నటి తీసుకొని మనము ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక మనం ముక్కలను కట్ చేసుకున్నాం కదా, ఒక బౌల్లోని కొన్ని వాటర్ పోసి సాల్ట్ వేసి మనం కట్ చే రౌండ్గా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని రెండు స్పూన్ల శనగపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకుని ఒకసారి పొడి బాగా పొడి పిండిని కలుపుకోవాలి. పొడి పిండిని మొత్తం మొత్తం మన పొళ్ళన్నీ మన ఉప్పు కారం అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనము వాటర్లోకి వెళ్ళి ఒక్కొక్కటి తీసుకుంటూ ఇట్లా శనగపిండిలోకి అద్దుకుంటూ ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మనం స్టవ్ ఆన్ చేసి చపాతీ ప్యాన్ పెట్టుకొని మనం ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత మనం ఒక్కొక్కటి మనము దాంట్లో అద్దుకున్నాం కదా, పౌడర్లో అద్దుకున్న అద్దుకున్న దాన్ని చపాతీ పెనం మీద పెట్టుకొని దాని మీద మళ్ళీ ఆయిల్ వేసుకొని ఇట్లా మంచిగా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఒక దిక్కు కాలేదాకా ఇంకొక దిక్కు మర్రేసుకోవాలి. ఈ విధంగానే మొత్తం అన్నిట్లా మంచిగా కల మగ్గేదాకా మంచిగా ఇట్లా కాలేదాకా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ గల వంకాయ tawa fry రెడీ. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Easy recipe.